రైతు బిడ్డగా పొలాలలో పనిచేస్తూ ట్రాక్టర్ దున్నుతూ పవర్ కోటేశ్వరరావు దంపతులు చూడండి మిత్రులారా. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండా పరిధిలో ఉన్నటువంటి రేగులగడ్డ తండా కుగ్రామం శివారులో పొలాలలో ట్రాక్టర్ దున్నుతూ పవర్ కోటేశ్వరరావు దంపతులు.
అన్నాని పిలవగానే మనసు కరిగెను, పేద ప్రజల గుండెల్లో కొలువుదీరెను. నిరంతరం జ్వలించే చైతన్యము కోటీశ్వరన్న కలిగించే ఉత్సాహము. భలే భలే అన్నరా భగ భగ మెరిసేరా, బహుజనులందరికీ అండగా తనుండేరా. పల్లె ప్రజల ప్రగతియే ఆశయంగా ఉండేరా, కష్టజీవి కళ్ళల్లోన కాంతులెన్నో నింపేరా. బంజారా బతుకుల్లోన వెలుగులే చిందిరా, బడుగులకి పేదలకి పవరే తోడుండరా. తండ తండాలో కోటేశ్వరన్న పండగ, భలే భలే అన్నరా భగ భగ మెరిసేరా, బహుజనులందరికీ అండగా తానుండేరా. పల్లె ప్రజల ప్రగతియే ఆశయంగా ఉండేరా, కష్టజీవి కళ్ళల్లోన కాంతులెన్నో నింపేరా. మంగాపురం తండలో కళ్ళు తెరిచెను అన్న, కష్టాల కడలికే ఎదురు ఈదెను. పుష్పవతి అందించగా ప్రోత్సాహము, బీటెక్ సాధించెను ఉద్యోగము. వీధి వీధి అభివృద్ధి అన్న లక్ష్యము, వీధి వీధి అభివృద్ధి అన్న లక్ష్యము. తండల్లో సమస్యలే తీర్చివేసెను. భలే భలే అన్నారా భగ భగ మెరిసిరా, బహుజనులందరికీ అండగా తానుండిరా.
ఏం మిత్రులారా, thank you. Okay, ప్రియమైన మిత్రులారా, వాస్తవంగా ఒక రైతు బిడ్డగా నేను చిన్నప్పటి నుంచి పొలాల్లో నిమగ్నమైన వ్యక్తిని. కాకపోతే సమాజంలో ఉన్నటువంటి కలుపును తీయాలంటే ఏ విధంగా ఉంటుందంటే, ఒక రైతు పండించిన పంటలో రకరకాల పంటలు పండిస్తుంటారు. ఆ రకరకాల పంటలు పండిస్తున్న క్రమంలో ఆయన కలుపులు కూడా ఎన్నో రకాలుగా ఆ కలుపులు తీస్తూ ఉంటారు. కలుపులు తీయడానికి రీజన్ ఏంటంటే, కలుపు కనుక తీయకపోతే అన్ని పంటల్లో మీరు వరి వేసినా ఏ పంట వేసినా కూడా, ఏ రాము రాబా ఇప్పుడు మనం వరి వేసిన ఏ మామూలు పంటల కంటే మనం వరి పంట కంటే కలుపు ముందు ఎక్కువ పేరు వస్తుందా రాదా? కానీ మనుషుల్లో కూడా కలుషితమైన వ్యక్తులు, నిష్పక్షపాతంగా బతికే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. స్వార్థ బుద్ధితో కపట బుద్ధితో బతికే వాళ్ళకి ఈ రోజు నేను ఒక రైతు బిడ్డగా వాళ్ళకి హెచ్చరిస్తున్నాను, భవిష్యత్తులో మీరు కూడా సమూలంగా మార్పు చెందాలని, మార్పు చెందే క్రమంలో కూడా నీతి నిజాయితీ విలువలతో జీవించడమే కాకుండా అందరికీ మార్గదర్శకంగా ఉండాలని కోణంలో ఈరోజు వచ్చాము. ఇక ఈరోజు ఎందుకంటే ఉదయం నుంచి కలుపు నారు నారుమడిలో కలుపు మొత్తం తీయడమే కాకుండా తీసిన కలుపుకి మందులు కూడా పిచికారీ చేస్తాము. ఎందుకు చేస్తామంటే దాంట్లో పురుగులు ఉంటాయి. కానీ సమాజంలో కూడా చీడ పురుగులు అంటే వాళ్ళు ఎన్నో ఉంటారు. వాళ్ళందరికీ ఇక భవిష్యత్తులో మార్పు రాని ఎడల మాత్రము సందర్భానుసారం వాళ్ళకి కలుపు మొక్కలాగా ఏరి వేసే విధానాన్ని నేను, నా మిత్రులు మరియు నా శ్రేయోభిలాషులు నన్ను ఫాలో అవుతున్న వాళ్ళందరూ నన్ను ఇస్తున్న సూచనలు అది కూడా నిజాయితీతో నిబద్ధతతో ఉంటూ మనము రాజ్యాంగానికి లోబడి న్యాయ వ్యవస్థకు లోబడి అందరికీ వార్నింగ్ ఇస్తున్నా కాబట్టి వాళ్ళు సమూలంగా మార్పు రావాలని మనసారా కోరుకుంటున్నా. ఏమబ్బా ఏంటి విషయాలు రాజా గారు, ఏంటి విషయాలు? ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి జాబ్ రాలేదని వీళ్ళు ఎంతో బాధపడుతున్నారు. వాస్తవంగా పాతకాలంలో చదివిన చదువుకి అందరికీ జాబ్ వస్తుంటే ఆనందపడేవాళ్ళు. కానీ ఇప్పుడు జాబ్ రావట్లేదని ఎవరైనా కించపరిచిన, ఎందుకంటే వాళ్ళు మా వాళ్ళు ఇప్పుడు అన్నారు, మా వసంతోనే వినోద్ మరియు మాకున్నటువంటి రాజా వీళ్ళు ఏమంటారంటే, మామ బాబాయ్ మీరు చదివారు జాబ్ వచ్చింది, మాకు జాబ్ రాలేదు అని అవహేళన చేస్తున్నారంటే ఎవడండి వాడు జాబ్ రావట్లేదు మీకు అవహేళన చేసేది? జాబ్ వస్తానా? జాబ్ వచ్చిన వాళ్ళు నాకంటే పెద్దవాళ్ళు ఎందరో మహానుభావులు ఎందరో మంచి స్థితిలో ఉన్న వాళ్ళు కూడా మీలాగా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు, మంచి నిద్ర కూడా పడుకోలేకుండా పోతున్నారు. కానీ మీరు ఈ యొక్క పొలాల్లో పనిచేస్తూ హాయిగా కష్టపడి ఇంటికి పోగానే అన్నం తినగానే మంచిగా ప్రశాంతమైన నిద్ర వస్తుంది. అంటే నువ్వు ఎక్కడో పెద్ద బంగ్లాలో ఉన్నా కూడా ప్రశాంతత రాదు, రకరకాల రోగాల బారి పడుతున్నాం. కానీ రైతు మాత్రము మిగిలిన మిగలకుండా కూడా ఎంతో ఒక పాట కూడా ఉంది, అసలేటి వానలో ముసలేట్ల కట్టుకొని మోకాలి బుడదలో మడిగట్టు కొట్టుకొని దున్నితే పండిన పంటకి గిట్టుబాటు రాగా ఫోటో పడతావా?
పండిన పంటకి గిట్టుబాటు ధర రాక బాధపడుతున్న ఈ క్రమంలోనే కాకపోతే రైతుల యొక్క దీక్షని మనము అభినందించాలి. ఏ విధంగా అంటే రైతులు ఇప్పుడు చూశారు కదా, మొన్న నల్ల చట్టాల విషయంలో రైతులు ఎన్నో రకాల బాధలు పడుతూ ఎన్నో రకాల వేతనాలు పడుతూ వాళ్ళ యొక్క ధీరాస్థితిని చూశాము. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా రైతులు చేసిన వాళ్ళ యొక్క దీక్షని తల ఒగ్గి ఆ నల్ల చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికీ ఇప్పుడు చదువుకున్న నిరుద్యోగులు పాపం ఈయన కూడా మీరు ఎంతవరకు చదువుకున్నారు? పిహెచ్డి డిగ్రీ చదివారు. డిగ్రీ చదివి అంటే ఇంత చదివిన చదువుకి జాబ్ రాకపోవడానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఎటువంటి కారణాలు అంటే వాస్తవంగా అన్ని ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్లో ముసుగులో ఈ యొక్క ప్రభుత్వ రంగ వ్యవస్థలు ప్రతికి నిర్వీర్యం చేయడం వల్ల నిరుద్యోగ వ్యవస్థ కూడా ఎంతో భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క పాలకులు ఎవరైనా సరే దయచేసి పాలకుల్లో కూడా సమూలమైన మార్పు రావాలి. మార్పు రావడమే కాకుండా చదువుకున్న నిరుద్యోగులందరికీ భరోసా కల్పించాలి. భరోసా ఏ విధంగా కల్పించాలి? వాళ్ళకి ఉద్యోగం ఉద్యోగం కల్పించే ప్రయత్నం చేయాలి. ఉద్యోగం కల్పించాలంటే ఈ యొక్క ప్రైవేటైజేషన్ చేస్తున్న యొక్క ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం కాకుండా ఈ యొక్క ఉన్నటువంటి మన పాలకులు అడ్డుపడాలి. అడ్డుపడడమే కాకుండా ఇవన్నీ ప్రైవేటైజేషన్ కాకుండా, ఎందుకంటే ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది, బిహెచ్ఎల్ ఉంది, ఏదైనా కానివ్వండి, ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఉంది, బిఎస్ఎన్ఎల్కి పోటీగా జియో రకరకాలు వచ్చాయి. కానీ జియోలో పనిచేసిన వాళ్ళు, వోడాఫోన్లో పనిచేసే వాళ్ళు, ఎయిర్టెల్లో పని ఫోన్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి కనీస వేతనం చదువు ఉన్న వాడికి పద్దెనిమిది వేలు, చదువు రాని వాడికి పదిహేను వేలు. అంటే చూడండి ఎంత వ్యత్యాసం ఉందో. అంటే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి చదువు చదివిన చదువుకి సార్థకతగా జాబ్ రాకుండా వాళ్ళు పడుతున్న ఆవేదన మనోబాధని ఎవడు అర్థం చేసుకుంటారు? కాబట్టి పాలకులారా దయచేసి మీకు ఓటేసి గెలిపించాము. ఎందుకంటే మా తలరాత దేవుడు మాకు జన్మ ఇచ్చాడు, కానీ తలరాత మార్చడానికి దేవుడు దిగిరాడు. మీలాంటి వాళ్ళకి ఓటేస్తే కొద్దిగా నిజాయితీగా పోతారంటే అందరూ మన గొర్రెల మందలాగా, మొన్న వీడియో కూడా పెట్టాను, చదువుకున్న ఇంజనీర్లే అటుపటు అటు రకరకాల ఓటేశారు. కానీ దయచేసి మిమ్మల్ని గౌరవిస్తున్నాం, మీ గౌరవాన్ని కాపాడుకొని ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేయకుండా రైతులకు కూడా గిట్టుబాటు ధర వచ్చే క్రమంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించిన మహానుభావులు నిజాయితీతో ముందుకు ఉండాలని, నిజాయితీతో ఉంటూ రైతుల పక్షపాతిగా రైతుల రైతులకు తోడుగా వాళ్ళు రావాలని మంగాపురం తండకి ఒక్కప్పుడు పాలించినటువంటి పాపారాయుడు ఒక మంగాపురం సర్పంచ్గా ఆయన ఏలారు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ ఎన్టీ రామారావు తీసిన సినిమా పాపారాయుడు చూడగానే మా పాపారాయుడు గుర్తు వచ్చేది. కానీ మంగాపురం సర్పంచ్గా ఒక్కప్పుడు ఆయన పాలించడమే కాకుండా నలుగురికి పాపారాయుడు, పాప అంటే నా చుట్టుపక్కల విలేజ్లకి తెలిసిన వ్యక్తి. మాది ఖమ్మం జిల్లాలో బార్డర్ మారుమూల గ్రామం, ఆంధ్ర అంటే కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మా ఊరు నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు మాత్రమే. కానీ ఆంధ్ర తెలంగాణ పక్కన పడేద్దాం, అది ఎప్పుడో పోయింది సరే, పాలకుల స్వార్థం అని స్వార్థం పక్కన పడేద్దాం. కానీ అందరికీ సమన్వయం జరగాలి, అందులో రైతులు కూడా మంచిగా ఉండాలి. రైతుల్ని ఆదర్శంగా తీసుకొని రైతు పొలాల్లో ఏ విధంగా కలుపు మొక్కలు పీకుతుంటారో అదేవిధంగా మన సమాజంలో ఉన్నటువంటి కలుపు లాంటి వాళ్ళని ఏరివేసి వాళ్ళకి నిగ్గు తెలిసి వాళ్ళు చేస్తున్న చెడ్డ పనులకు చెడ్డ చేష్టలకు నిగ్గు తెలిసి అడుగుదాం. ఎందుకంటే పాలకులుగా ఉన్నోడు చాలా తప్పులు చేస్తున్నారు. నా కళ్ళలో చూశాను, చిన్న చిన్న పంచాయతీలు చేసుకుని కూడా మందు తాగడానికి మందు బాటలుగా లోపడే వాళ్ళు దుర్మార్గులు, దుష్టులు, నీచులు, పదవికి రాని ఎదవలుగా అభివర్ణిస్తున్నాను. మరియు కొందరైతే నేను ఓటేసి గెలిచాను, నా అంత మనగాడు భక్తులు లేడని నిన్న కూడా మీకు అందరు వాట్సాప్లో పంపించాను. ఎక్కడ నారాయణ ఒక సర్పంచ్ గెలిచిండట, గెలిచి గెలవగానే ఎవరో చెరబట్టడం అంటే మనం ఇంతకుముందు రెండు వీడియోలు తీశాను. ఎవడైతే ఈ యొక్క చిత్తకార్తులు కుక్కలాగా ప్రవర్తిస్తారో వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ భార్యని వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు. రెండు మూడు వీడియోలు కూడా ఇంతకుముందు పెట్టాను, అందరికి అర్థమయ్యేటట్టు. దయచేసి నీతితో నిజాయితీతో బతకడమే కాకుండా సమాజానికి మార్పు రావడానికి అందరూ దోహదపడాలని మీరు కూడా మీ పిల్లలకి నీతి వాక్యాలు, జ్ఞాన బోధలు, నీతివంతమైన కథల రూపంలో వాళ్ళకి తెలియజేయాలని మనసారా కోరుకుంటూ ఈ రోజు మా పొలంలో ఇక మొత్తం ఎందుకంటే రెండు మూడు రోజుల్లో మొత్తం నాట్లు వేసే కార్యక్రమం ఉంది కాబట్టి ఈ రోజు నేను దగ్గర ఉండి ట్రాక్టర్ దున్నాలి. మీ ముందు రైతు బిడ్డగా నిజంగా కోటేశ్వరరావు గారు అన్ని రకాల పనులు చేస్తారు. ఉద్యోగమే కాదు, ఉద్యోగం రాకుంటే నేను ఉత్తమ ఆల్రెడీ ఉద్యోగం రాకముందే ఉత్తమ రైతుని సర్టిఫికేట్ ఇచ్చారు. అప్పుడు దాదాపు ఎవరంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నాకు ఉత్తమ రైతుని కలెక్టర్ ద్వారా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. మా తాత రైతు, నాన్న రైతు, నేను రైతు. కాబట్టి ఎక్కువగా రైతులకి మనం దోహదపడాలనే ఉద్దేశంతోనే ఫేస్బుక్ లో విద్యుత్ శాఖ పరంగా ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నా కూడా, లేదా ఎక్కడైనా లూజ్ లైన్ ఉన్నా కూడా, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా వాళ్ళు మా విద్యుత్ అధికారులు స్పందించకుండా కూడా నేను సంధానకర్తగా మాట్లాడమే కాకుండా వాళ్ళ సమస్యని పరిష్కారమయ్యే విధంగా నేను దోహదపడుతున్నాను తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరచాలని, అందరికీ చైతన్యం కలిగించాలని నేను చేస్తున్న దీక్షకు మీరందరూ సపోర్ట్ ఇవ్వాలంటే ఈ ఇట్టి వీడియోని విరివిగా షేర్ చేసి అందరికీ నలుమూలన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతు సోదరులతో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి చేర్చే బాధ్యత మీ మీద ఉందని, నేను ఒక విద్యుత్ అధికారిగా నిష్పక్షపాతంగా మీకు తోడుగా ఉంటానని, అవసరమైతే మీకు న్యాయ సలహాలు ఇవ్వడానికి రాత్రి మామూలు ట్వంటీ ఫోర్ అవర్స్ నా నంబరు ఆల్రెడీ ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో, డైరెక్ట్ గూగుల్లో కొట్టినా కూడా గూగుల్లోనే వస్తుంది. కాబట్టి ఎక్కడ చూసినా మీకు నా నంబర్ విషయంలో ధోకా లేదు. మీకు మళ్ళీ చెప్తున్నా, నా cell number nine four nine triple four five six one six అని తెలియజేస్తూ, మీరు కూడా ఈ వీడియోని విరివిగా అన్ని గ్రూపులో షేర్ చేసి కలుపు లాంటి వాళ్ళని వేరివేత చేసే క్రమంలో కొంతమంది అధికారులు అంటే చాలా మంది మంచివాళ్ళే ఉన్నారు, కానీ దుర్మార్గపు ఆలోచనలతో నా రైతు సోదరులను ఎవరైనా దీనికి అడ్డుపడ్డా, రైతులకి కావాలని భంగం కలిగించినా, వాళ్ళకి ఇబ్బంది కలిగించినా వాళ్ళకి మాత్రం బాగుండదని ఇది నేను ఒక రైతు బిడ్డగా హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
అందరికీ ఈ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క పాతకాలం ఎట్లయినా పోనీ, కానీ కొత్త సంవత్సరంలో కొత్త ఆలోచనలు చిగురించాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉంటూ ఒక వాళ్ళు పండిన వేసిన పంటకి మంచి గిట్టుబాటు ధర రావాలని మనసారా కోరుకుంటూ పుష్ప ఒక రెండు నిమిషాలు మాట్లాడు. మాట్లాడు పాపారాయుడు గారు, సీను మాట్లాడతా. ఓకే, ఎనీహౌ ఈ ఈ ప్లా ప్రాంతం మాకు మొత్తం మూడు నాలుగు చోట్ల పొలాలు ఉన్నాయి, కానీ ఒక్క పొలం నుంచి మాట్లాడుతున్నా. దయచేసి నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మేము భార్య భర్తలం. నేను ఈ గడ్డ మీద పుట్టి పెరిగి బాహ్య ప్రపంచంలో తిరుగుతున్నా కాబట్టి తిరిగే క్రమంలో రైతులు పడుతున్న ఆవేదనని ముందు రికార్డ్ చేస్తున్నా. ఒకవేళ రైతులు పొలంలో కిందిగా ఎక్కడ లేనున్నా అది కూడా రికార్డ్ చేస్తున్నా. పని అయిన తర్వాత కూడా పెట్టాను. కానీ అనివార్య కారణం వల్ల ఈ నాలుగు నెలల క్రితం నాకు చిన్నపాటి యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడ ఒక బొక్క, ఇక్కడ ఒక నాలుగు బోన్స్ డ్యామేజ్ అయింది. కానీ దేవుడు నేను చేస్తున్న ప్రతిఫలానికి నాకు తొందరగా రికవరీ అయ్యేటట్టు వితౌట్ ఈ సర్జరీ కాకపోతే కొద్దిగా ఇక్కడ ఇంకా ఇది ఇంబ్యాలెన్స్ అయిపోయింది. అయినప్పటికీ నేను పుట్టిన వ్యక్తిని రేపు చస్తా, ఎవడు బతకరండి, ప్రతి ఒక్కరు చావాల్సిందే. కానీ తల్లి గర్భం నుంచి ఈ భూమి మీద పట్టాను, మళ్ళీ ప్రాణం పోయిన తర్వాత ఈ భూమాతలో కలుస్తాను. కలిసే క్రమంలో ఉన్నటువంటి ఈ జీవితాన్ని మీకు అంకితం చేయాలి. ప్రతి ఒక్క రాష్ట్రంలో, అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి నా రైతు సోదరులకి నేను భరోసా ఇస్తూ, విద్యుత్ ఇంజనీర్ కాబట్టి విద్యుత్ శాఖ పరంగా మీకు సలహాలు సూచనలు మీకు కావాలని ఏ ఒక్క అధికారికి ఇంకా ఇబ్బంది పెడితే ఆయన కలుపు మొక్కతో సమానం. కలుపుని ఏ విధంగా పీకి రోడ్డున పడేస్తామో వాళ్ళ తాట తీయడానికి రెడీగా ఉన్నాయని తెలియజేస్తూ ఒక రెండు పక్క అవును, కానీ ఒక ఒక పాట పాడతాం రైతులది. సరే, ఓకే సర్పంచ్ గారు, అందరికీ నమస్తే.